డిమాండ్ పేరుతో దందా చేస్తారా? ప్రయాణికులు కన్నీళ్లు పెట్టుకుంటుంటే ఇదే అదునుగా సిగ్గు లేకుండా దోచేస్తారా? విమానయాన సంస్థల తీరుపై జనం మండిపడుతున్నారు. ఛార్జీల పేరుతో సాగుతున్న నిలువు దోపిడీపై కోపంతో రగిలిపోతున్నారు. ఇండిగో సంక్షోభం వేళ విమానయాన సంస్థల దోపిడీ దారుణంగా ఉంది. టికెట్ ఛార్జీలని భారీగా పెంచేశాయి మిగతా ఎయిర్లైన్స్. సాధారణ రోజులతో పోల్చితే ఏడెనిమిది రెట్లు ఛార్జీల భారం పెరిగిపోయింది. ముంబై బెంగళూరు వయా ఢిల్లీ టికెట్ ధర ఏకంగా లక్షా ఎనిమిది వేల రూపాయలుంది. ముంబై హైదరాబాద్ విమాన ఛార్జీలు అరవై వేలు, ముంబై కోల్కతా ఫ్లైట్ టికెట్ అరవై వేలు, ముంబై చెన్నై విమాన టికెట్ ధర తొంభై వేలు. ఇండిగో సంక్షోభంతో పాటు వీకెండ్ కూడా రావడంతో డిమాండ్ అమాంతం పెరిగిపోయింది. ఈ డిమాండ్ ని క్యాష్ చేసుకునే పనిలో సిగ్గు లేకుండా ఉన్నాయి ఎయిర్లైన్స్ సంస్థలన్నీ కూడా. ఛార్జీలు ఎందుకు పెంచుతున్నారంటూ నిలదీస్తున్నారు ప్రయాణికులు. మా ప్రతినిధి వాసు ప్రస్తుతం మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. వాసు, ఇంత ఘోరంగా ఇప్పుడున్న డిమాండ్ ని, ఇప్పుడున్న క్రైసిస్ ని మిగతా ఎయిర్లైన్స్ క్యాష్ చేసుకోవడం నిజంగా ఒక సిగ్గుమాలని చర్యగా అభివర్ణించాలి. ఏంటి అక్కడ ఎయిర్పోర్ట్ లో ఉన్న ప్రయాణికులు నిజంగానే అంతంత ఛార్జెస్ పెట్టి వాళ్ళు గమ్యస్థానాలకు వెళ్లే ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే ఇండిగోనే ఏదో ఒకటి చేస్తుందని వెయిట్ చేస్తున్నారా? ఏం జరుగుతోంది ఎయిర్పోర్ట్స్ లో?
యా ఐదు రోజులుగా దేశవ్యాప్తంగా ఇండిగో విమాన సర్వీసుల సంక్షోభం ఇంకా కొనసాగుతోంది. ప్రస్తుతం నేను హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నాను. ఒకసారి చూసుకోవచ్చు, ఇక్కడ దేశవ్యాప్తంగా ఈరోజు చూసుకుంటే నాలుగు వందల యాభై రెండు విమాన సర్వీసులను రద్దు చేసినట్టుగా ఆ సంస్థ ప్రకటించింది. ఒక హైదరాబాద్లోనే అరవై తొమ్మిది విమాన సర్వీసులను రద్దు చేసినట్టుగా ప్రకటించింది ఇండిగో. సో ఈ నేపథ్యంలోనే ప్రయాణికులందరూ కూడా పూర్తిగా ఇబ్బందులు పడుతున్న సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఇక్కడ ప్రయాణికులు ప్రధానంగా ఒకటి చెప్పేది ఏంటంటే కమ్యూనికేషన్ గ్యాప్. ఎందుకంటే టికెట్ క్యాన్సిలేషన్కి సంబంధించి కాబట్టి ఫ్లైట్ అవైలబుల్గా లేదన్నది సమాచారం ఇండిగో నుంచి రావడం లేదు. తీరా ఇక్కడికి వచ్చి చెక్ ఇన్ అయిన తర్వాత మళ్ళీ ఫ్లైట్ క్యాన్సిల్ అయిందని వెనక్కి పంపిస్తున్నారని చెప్తున్నారు. దాంతోపాటుగా గత మూడు రోజులుగా ఏదైతే ఆల్టర్నేట్గా మళ్ళీ రీషెడ్యూల్ చేసిన ఫ్లైట్స్ ఉన్నాయి వీళ్ళకి. సో మళ్ళీ రీషెడ్యూల్ చేసినట్టుగా వీళ్ళు రా ఇవ నిన్న రీషెడ్యూల్ చేస్తే ఇవాళ వాళ్ళు రావడం, మళ్ళీ ఈరోజు మరొక టూ డేస్కి రీషెడ్యూల్ చేసిన చెప్పడంతో వాళ్ళందరూ కూడా ఆందోళన దిగుతున్నారు. ప్రస్తుతం మనం శంషాబాద్ ఎయిర్పోర్ట్లోని ఇండిగోకి సంబంధించిన సర్వీస్ కార్యాలయం దగ్గర ఉన్నాం. ఒకసారి చూసుకోవచ్చు, వాళ్ళందరూ కూడా ఇక్కడ బారులు తీరారు. ఆ ఫ్లైట్స్కి సంబంధించి ఏదైతే వాళ్ళు బుక్ చేసుకున్నారో ఆ ఫ్లైట్స్కి సంబంధించి సంబంధించిన డీటెయిల్స్ కోసం, ఎంక్వైరీ కోసం సో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి అడుగుతుంటే సరైన రెస్పాన్స్ లేదంటే చెప్తున్న పరిస్థితి నెలకొంది. సో మనతో మాట్లాడేందుకు ఇక్కడ క్యూ లైన్లో ఉన్నారు. సార్ చెప్పండి, సో మీరు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళదలుచుకున్నారు, ఏంటి మీ టికెట్ల పరిస్థితి ఏంటి, ఎట్లాంటి?
టికెట్లు ఇక్కడ నుంచి హైదరాబాద్ హైదరాబాద్ టు కోల్కతా అండి. లాస్ట్ త్రీ డేస్ నుంచి మేము వస్తున్నాం పోతున్నాము. ఎవ్రీడే ఈవినింగ్ ఏంటంటే టైం టూ అవర్స్ బిఫోర్ అండి. నిన్న వచ్చాము, మళ్ళీ రీషెడ్యూల్కి ఈ రోజు పెట్టాను, రేపు ఈ రోజు కంపల్సరీ. నిన్న కూడా ఈవినింగ్ మాకు మెసేజ్ ఏమొచ్చింది, టూ అవర్స్ బిఫోర్ ఎయిట్ థర్టీకి వచ్చాను నేను ఇక్కడికి. ఆయన ఇక్కడ వచ్చే వరకు మెసేజ్ ఇప్పుడు వచ్చింది మాకు, around eight eight o'clock eight థర్టీకి మెసేజ్ వచ్చింది ఫ్లైట్స్ క్యాన్సిల్ అని. అడిగితే కనీసం రూటింగ్ అడిగాను, వేరే రూటింగ్ వయా బెంగళూరు కానీ వయా చెన్నై కానీ వయా రాయ్పూర్ జార్ఖండ్ అయినా పర్లేదు అంటే లేదు, కోల్కతాకు అప్ టు వన్ వీక్ వరకు ఫ్లైట్స్ లేవే లేవంట.
పరిస్థితి చాలా అయోమయం ఉన్నది, దారుణం ఉన్నది. త్రీ డేస్ తిరుగుతున్నామండి, అసలు ఎంత అంటే అంత ఇబ్బంది ఉన్నది మాకు. ఇప్పుడు ఇప్పుడు ట్రైన్ బుక్ చేస్తాను, వెయిట్ లిస్ట్ ఉన్నది కాబట్టి కంపల్సరీ పోవాలి నేను.
అంటే ఇండిగో ఇండిగో సంస్థ నుంచి మీకు ఎక్కడా కూడా అంటే క్యాన్సిలేషన్ అయినట్టు కానీ లేకపోతే ఎక్కడ సమాచారం లేదా, మీకు మెసేజ్ రాలేదా?
ఎక్కడ మాకు ఇన్ఫర్మేషన్ లేదు, లేదు.
అట్లీస్ట్ ఆ కంపెనీకి సంబంధించిన ఎవరైతే ప్రతినిధులు ఉంటారో వాళ్ళు ఎవరు కాల్ చేయలేదు?
ఈడికి వచ్చినాకనే వస్తుంది. ఓ ఎవ్వరు కాల్ లేదు మాకు. ఇక్కడికి వచ్చాక నాకు మెసేజ్ వచ్చింది. నేను ఎయిట్ థర్టీకి వచ్చాను, ఎయిట్ థర్టీకి నాకు మెసేజ్ ఉంది. ఆ మెసేజ్ చూసుకుంటేనే నేను లైన్లో ఉన్నా, నేను లైన్లో నిల్చుండి నేను మెసేజ్ చూసుకుంటే మెసేజ్ అప్పుడు ఉంది, ఎయిట్ థర్టీకి వచ్చింది నాకు. ఇప్పుడు అంత దూరం నుంచి రావడం అయింది, పోవడం అయింది. రోజు మూడు రోజుల నుంచి వస్తున్నా. అది గుడికి పోతేనే దాన్ని ఇదని పుణ్యం ఉంటుంది, ఈడ పుణ్యం లేదు, పురుషార్థం లేదు. టైం వేస్ట్, మెంటల్గా కానీ వర్క్ వేస్ట్, అన్నీ వేస్ట్ అవుతున్నాయి మాకు. ఎటు పోకుండా అయిపోతుంది, ఏ పని చేసుకోకుండా అయిపోతుంది. వీడికి వస్తే మళ్ళీ టూ త్రీ అవర్స్ రీషెడ్యూల్ అంటారు. రీషెడ్యూల్ అయినా రీషెడ్యూల్ కాదు, రూటింగ్ చేంజ్ చేసి ఏమన్నా అది కూడా చేయట్లేదు. ఫ్లైట్స్ లేవంటుంది కోల్కతాకి అప్ టు వన్ వీక్, ఇంకా next one week there is no flights at all అని అంటుంది.
సో మొత్తంగా చూసుకోవచ్చు ప్రయాణికులు ఇక్కడ చెప్పే ఇంటర్నేషనల్కి సంబంధించి ఇంటర్నేషనల్ ట్రిప్కి సంబంధించి పూర్తి స్థాయిలో కొంతమంది కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉంటాయి. ఆ కనెక్టింగ్ ఫ్లైట్స్కి సంబంధించి కూడా వాళ్ళు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దాంతోపాటుగా ఇతర విమానయాన సంస్థలు ఇదే దందాగా పెట్టుకున్నాయి. ఒకసారి మనం చూసుకుంటే గతంలో హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వెళ్ళాలంటే ఐదు వేల నుంచి తొమ్మిది వేల మధ్యలో ఛార్జ్ చేసేవాళ్ళు. అదేవిధంగా బాంబే వెళ్ళాలంటే ఎనిమిది నుంచి తొమ్మిది వేల మధ్యలో అట్లా ఉండేది. కానీ ఇప్పుడు చూసుకుంటే ఆ రేట్లు కాస్త యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు చేసేసాయి. ఎందుకంటే ఇండిగో ఒకసారిగా సంక్షోభంలో కూరుకోవటం, ఇతర ఎయిర్లైన్స్ను దీన్ని ఆసరాగా తీసుకొని పూర్తి స్థాయిలో టికెట్ రేట్లు పెంచడంతో ప్రయాణికులు మరింత తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది.
Right
Over to studio.
right Vasu.